హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel recipes with Rupa. కొత్త రెసిపీస్తో మీ ముందుకు వచ్చాను. క్యాబేజీ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చడిలాగానే ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. వితౌట్ టమాటా చేశాను. ఒకసారి మీరు కూడా చేసి టేస్ట్ చేయండి, బాగుంటుంది. హాఫ్ కిలో Cabbage తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కారం అయితే కొన్ని తీసుకోవాలండి. ఒక పావు కేజీ కన్నా కొద్ది తక్కువ తీసుకోవాలి. కారం ఉంటేనేమో కొద్ది తక్కువ తీసుకోండి, కారం లేకుంటే కొద్దిగా ఎక్కువ తీసుకోండి. మీ కారంని ఎలా తింటారో దాన్ని బట్టి మీరు తీసుకోండి పచ్చిమిరపకాయలు. చాలా బాగుంటుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. స్టవ్ మీద బాండి పెట్టానండి. 2 గంటలు ఆయిల్ వేయాలండి. క్యాబేజీ పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసుకోవాలండి బాండీలో. ఒక 2 గంటలు ఆయిల్ వేసుకోవాలండి. ఒకసారి కలదిప్పుకోవాలి. క్యాబేజీ పచ్చిమిరపకాయలు రెండు కూడా కలబెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. కొద్దిగా ఉప్పేసి 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒకసారి కలదిప్పి మళ్ళీ మగ్గనివ్వాలి.
మళ్ళీ ఒకసారి కలదిప్పుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ మగ్గనివ్వండి. మాడిపోకుండా మధ్యలో తిప్పుతూ ఉండాలండి. This is my new channel అండి. మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. మళ్ళీ ఒకసారి ఒకసారి కలదిప్పుకోవాలండి మాడిపోకుండా. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసినందుకు, మీ సపోర్ట్ నాకు ఇచ్చినందుకు చాలా thanks అండి. ముందు ముందు కూడా ఇలానే సపోర్ట్ చేస్తూ నాకు లైక్ చేస్తూ, షేర్ చేస్తూ ఉంటారని నమ్ముతున్నాను. మళ్ళీ ఒకసారి కలదిప్పుకుందామండి. మాడిపోకుండా చూసుకోవాలండి. మాడిపోతే టేస్ట్ మారిపోద్దండి, టేస్ట్ ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి పచ్చడిలాగానే ఉంటుంది. క్యాబేజీ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. క్యాబేజీ స్మెల్ అనేది రాదండి. తినని వాళ్ళు కూడా తింటారండి క్యాబేజీ పచ్చడి ఈ విధంగా చేసుకుంటే. టమాటాలు అనేది లేకుండా చేస్తున్నానండి సింపుల్గా. జీలకర్ర వేస్తున్నానండి కొద్దిగా, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలదిప్పుకోవాలండి మాడిపోకుండా. ఒకసారి మొత్తం కలదిప్పాలండి.
చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుందండి. మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గ పెట్టుకుందామండి. మళ్ళీ ఒకసారి కలదిప్పుదామండి. ఇలా చేసుకుంటే 2-3 డేస్ వరకు నిలువ ఉంటుందండి. కొద్ది చింతపండు వేసుకుందాము, స్మెల్ అనేది కూడా రాదండి. 2-3 డేస్ వరకు నిలువ ఉంటుందండి పచ్చడి. చింతపండు వేసుకొని మగ్గ ఒకసారి తిప్పుకుందామండి, కలదిప్పుకుందాము. చింతపండు వేసాము, కలదిప్పుతున్నామండి మాడిపోకుండా. చపాతీలోకి బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుందండి చపాతీలోకి. కొత్తిమీర కొద్దిగా వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి చాలా సింపుల్గా తొందరగా అయిపోతుందండి. మళ్ళీ ఒకసారి కలదిప్పుకుందామండి మూత తీసి. అయిపోయిందండి పచ్చడి, మగ్గిపోయింది. కొద్దిగా ఉప్పు వేసుకొని, రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు, నేను రాళ్ళుప్పే వాడతాను, మీకు ఇష్టమైతే సాల్ట్ అయినా వాడుకోండి. ఎల్లిపాయ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకో. మిక్సీ మరి మెత్తగా పట్టొద్దండి, కొద్ది పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. మరి మెత్తగా పడితే టేస్ట్ అనిపించదు. మిక్సీ పట్టాలండి. ఎల్లిపాయ కూడా వేసానండి. మిక్సీ పట్టి అయిపోయిందండి. తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ వేసాను కళాయిలో. కొద్ది క్యాబేజీ పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
ఆయిల్ నూనె వేడెక్కేదాకా ఆగాలండి. ఆయిల్ వేడెక్కిందండి. పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర అదొక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. పోపు దినుసులు వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పచ్చిపప్పు ఒక స్పూను, ఎండుమిరపకాయలు ఒక 2. కలదిప్పాలండి మాడిపోకుండా. మాడిపోకుండా చూసుకోవాలండి దగ్గరుండి. తాలింపు మాడితే చేదు వస్తుంది. కలతిప్పుతూ ఉండాలండి తాలింపు మాడిపోకుండా. కరివేపాకు వేసుకున్నామండి కొద్దిగా. క్యాబేజీ పచ్చడి వేస్తున్నానండి. మిక్సీ పట్టింది. పచ్చడి మాడిపోకుండా చూడాలండి.
కలదిప్పుతూ ఉండాలండి. ఒకసారి కలదిప్పిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచకూడదండి, క్యాబేజీ పచ్చడి మాడిపోతుంది, వెంటనే బాండీకి అంటుకుపోతుంది. సో వెంటనే బంద్ చేసుకోవాలండి. ఒక నిమిషం ఆగి స్టవ్ బంద్ చేస్తున్నానండి. సర్వ్ చేసుకుందామండి. అయిపోయిందండి. కొత్తిమీర వేసాను. సర్వ్ చేసుకుందాము క్యాబేజీ పచ్చడి. ఇది కొత్త ఛానల్ అండి నాది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని నమ్ముతున్నాను.